ప్రస్తుతం ఓటీటీలో సరికొత్త కంటెంట్ చిత్రాలకు మంచి రెస్పాన్స్ వస్తుంది. నిత్యం కొత్త కొత్త జానర్ చిత్రాలు చూసేందుకు జనాలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే ఇప్పుడు మీకోసం సరికొత్త కంటెంట్ crime thriller మూవీని తీసుకువచ్చాం. ఇంతకీ ఈ సినిమా ఏంటో తెలుసా? ఈ సినిమా మిమ్మల్ని ఆద్యంతం కట్టిపడేస్తుంది. సాధారణ స్టోరీ, కానీ నెమ్మదిగా మిమ్మల్ని మానసిక చిక్కైన ప్రదేశంలోకి తీసుకెళ్తుంది. రెగ్యులర్గా సాగుతున్న స్టోరీ అయినప్పటికీ అర్థంకాని ట్విస్టులతో సాగుతుంటుంది. రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన ఈ Malayali crime thriller movie box office వద్ద ఇప్పటికే సంచలనాలు సృష్టించింది. ఇక ఇప్పుడు అదే సినిమా ఓటీటీలో దుమ్మురేపుతుంది. ఏడు పాయింట్ మూడు ఐఎండిబి రేటింగ్తో ఉన్న ఈ సినిమా పేరు ఐడెంటిటీ. ఇది మిస్టరీ సినిమా, పూర్తిగా సినిమాటిక్ రోలర్ కోస్టర్. ఒక పోలీస్, స్కెచ్ ఆర్టిస్టు ఒక జంట. వారిద్దరూ ఒక సంక్లిష్టమైన హత్య కేసును ఛేదించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ లోతుగా వెళ్లే కొద్దీ వారికి మరిన్ని రహస్యాలు బయటపడతాయి. ఈ సినిమా ఆద్యంతం సస్పెన్స్, ట్విస్టులతో సాగుతుంది. సినిమా మొదలైన పదిహేను నిమిషాలకే మీకు తర్వాతి సీన్స్ గురించి ఉత్సుకత ఏర్పడుతుంది. యాక్షన్ సన్నివేశాల నుంచి సస్పెన్స్ ట్విస్టుల వరకు ప్రతి సీన్ మిమ్మల్ని కట్టిపడేస్తుంది. ఇక క్లైమాక్స్ మాత్రం మీరు ఊహించలేరు. రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నిడివితో విడుదలైన ఐడెంటిటీ ఇప్పుడు జీ ఐదులో దూసుకుపోతుంది. ఇవి కూడా చదవండి. డమౌకామ్ మూవీ. డమరుకం మూవీ విలన్ గుర్తున్నాడా? అతడి భార్య తెలుగులో crazy heroine. Shopping mall. Shopping mall సినిమాలో కనిపించిన ఈ అమ్మాయి ఎవరో తెలుసా? ఇప్పుడేం చేస్తుందంటే? ఈ సినిమా తెలుగుతోపాటు తమిళం, కన్నడ, హిందీ సహా పలు భాషలలో ప్రసారమవుతుంది. అనాస్ ఖాన్, అఖిల్ పాల్ దర్శకత్వం వహించి రాసిన ఈ చిత్రంలో Trisha Krishnan, Tovino Thomas, గోపికా రమేష్ ప్రధాన పాత్రల్లో నటించారు. యాక్ట్రస్. అందమున్న అదృష్టం కలిసిరాని చిన్నది. గ్లామర్ పాత్రలతోనే ఫేమస్. సినిమా. ఇదేం సినిమా రా బాబు! విడుదలై ఏడాది దాటినా తగ్గని craze. Box office sensation. Telugu cinema. టాలీవుడ్లో క్రేజీ హీరోయిన్. ఇప్పుడు సినిమాలు మానేసి సుప్రీం కోర్టు లాయర్గా. ఎవరంటే? సినిమా. యూట్యూబ్తో కెరీర్ను స్టార్ట్ చేసింది. కట్ చేస్తే ప్రభాస్ సరసన ఛాన్స్.